Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే సూర్యను కలిసి కర్పంగమైతే ఆనందినే కుట్టి కుట్టినే అసలైన జీవన మీ కన్న కూతురనే నిజం సూర్యతో చెప్పబోతుంది. దాంతో ఇక సూర్య అయితే ఈరోజు ఇక ఆనంది జీవన ఇద్దరు కూడా రాఖీ కట్టడానికి వస్తారు కదా శ్రీతనికి. ఇక ఈరోజే తేలిపోతుంది ఇక ఎవరు ఎవరు అసలైన జీవన మా కన్న కూతురు అనేది ఈ రోజుతో తెలిసిపోతుంది అని ఇక కర్పంగ ద్వారా నిజం తెలుసుకున్న ఇక సూర్య అయితే ఈ రోజు తన కన్న కూతుర్ని ఎలా గుర్తుపట్టబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజు అయితే జ్యోతి రేపు రాఖీ పౌర్ణమి కాబట్టి మన కూతుర్లు ఇద్దరు వచ్చి శ్రీతనికి రాఖీ కడతారు, ముందుగానే వాళ్లకు నేను చెప్పాలని చెప్పి ఇలా కుట్టికి జీవనకు కాల్ చేసి మీరిక శ్రీతనకు రాఖీ కట్టడానికి ఇద్దరు కలిసి రండి అని చెప్పి జ్యోతి ఇలా అంటుంది కదా. దాంతో ఇక ఆనంది జీవన అయితే రెడీ అవుతూ ఉంటారు. కానీ జీవన మాత్రం ఆనందిని రావద్దని, నీ వల్ల ఇక నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, అక్కడ మా వాళ్ళు మొత్తం నా మీద చూపించవలసిన ప్రేమను నీ మీద చూపిస్తున్నారు, అసలు నువ్వు అక్కడికి రావద్దని చెప్పి ఇలా ఇక చాలా తిడుతూ ఉంటుంది కదా జీవన ఆనంది దగ్గరికి వచ్చి. దాంతో ఇక ఆనంది నా వల్ల పాపం జీవన బాధపడుతుంది, ఇక అందరూ నన్నే వాళ్ళ కన్న కూతురుగా చూసుకుంటారు, జీవన ప్రవర్తన ఎవరికీ నచ్చదు కాబట్టి జీవనను ఇక ఇలా చులకనగా చూస్తారు అని చెప్పి సరే నువ్వు ఒక్కదానివే వెళ్ళి ఇక శ్రీతనికి రాఖీ కట్టిరా జీవన అని ఇక ఆనంది అయితే ఇంటి దగ్గరే ఉంటుంది. కానీ అక్కడికి వెళ్ళాక ఇక శ్రీతన్ మాత్రం ముందు మా అక్క ఆనందినే నాకు రాఖీ కట్టాలి, అక్క లేనిది ఈ రాఖీ పండుగ నేను చేసుకోలేను అని చెప్పి ఇక శ్రీతన్ అయితే వెళ్ళి ఇక ఆనందిని ఇంటికి తీసుకొస్తాడు తన పుట్టింటికి జ్యోతి ఇంటికైతే. దాంతో ఇక జీవనకైతే చాలా కోపం వస్తుంది. ఇక నేను ఆనందిని అవమానించి అక్కడే ఉండేలా చేస్తే ఇక వీడికి ఇక ఆనంది కావాలనా, ఇక నేను పక్కన ఉన్న అక్కను నేను మనిషిని కాదా అని చెప్పి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది జీవన అయితే శ్రీతన్ వైపు. ఇక ఇదిలా ఉండగా అక్కడ ఇక సూర్య అయితే జ్యోతి పద్మమ్మకు వాళ్ళ కోసం తినడానికి ఏమైనా చేయండి, నేను బయటకు వెళ్ళి ఒక ఇంపార్టెంట్ పని ఉంది అది చూసుకొని వస్తాను, ఇక వచ్చేసరికి అందరికీ లంచ్ రెడీ చేయండి అని చెప్పి సూర్య అయితే ఇలా కేస్ విషయం ఇక ఒక వర్క్ ఉందని చెప్పి బయటకు వెళ్తాడు. ఇక ఇక్కడ ఇక కర్పాంగం చాలా రోజుల నుండి జ్యోతి ఇంటికి వచ్చి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉన్న ఇక వాచ్మెన్ మాత్రం కర్పంగాన్ని లోనికి రానివ్వటం లేదు. ఇక అక్కడికి వచ్చి కర్పాంగం ఇక నిజం చెప్పాలని ఎంత ప్రయత్నించినా చెప్పలేకపోతుంది.
ఈ రోజైతే లక్కీగా కర్పంగానికైతే ఇక రోడ్డు మీద ఒంటరిగా సూర్య కనిపిస్తాడు. ఇక సూర్యబాబు ఇక్కడున్నాడు, లాయర్ సూర్యబాబు ఇతనే కదా అని ఇక అనుకుంటూ, అవును ఇక ఇప్పుడే సరైన సమయం, వెంటనే నేను ఇక అతన్ని కలిసి ఇక నేను జరిగింది మొత్తం చెప్పాలి, ఇక వాళ్ళ కన్న కూతురు ఆనంది అని ఇక సూర్యబాబుకు చెప్పాలని ఇక అనాచి అనాచి అని చెప్పి ఇక ఇలా కర్పంగం అయితే సూర్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక సూర్య అయితే ఏంటమ్మా ఎవరు నువ్వు, ఇలా ఉన్నావేంటి, నా పేరు నీకెలా తెలుసు అని ఇక సూర్య అయితే అడుగుతూ ఉంటాడు. మీ పేరేంటి, ఇక మీ గురించి నాకు మొత్తం తెలుసు, ఇక మీ తండ్రి ఇక గౌరీప్రసాద్ జడ్జి గౌరీప్రసాద్, మీ భార్య లాయర్ జ్యోతి, మీ కూతురు జీవన, వాళ్ళందరూ నాకు తెలుసు అని చెప్పి ఇక కర్పంగం అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక సూర్య అయితే షాక్ అవుతాడు. ఏంటి మా ఫ్యామిలీ గురించి నీకెలా తెలుసు, అసలు నువ్వు ఎవరు అని ఇక ఇలా గట్టిగా అడగడంతో, నేను మీ ఫ్యామిలీకి ద్రోహం చేసిన దాన్ని, ఆ ద్రోహాన్ని ఇప్పుడు సరిదిద్దుకోవాలి, నేను చేసిన పాపాలను కడుక్కోవాలి, ఇక మీకు నిజం చెప్పాలనే ఇక నేను ఇలా వచ్చాను బాబు అని ఇక ఇలా కర్పంగం అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న సూర్యకైతే ఇక ఒక్కసారిగా షాక్ అయి, ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు మా ఫ్యామిలీకి ద్రోహం చేయడం ఏంటి, నీకేమైనా మతిపోయిందా అని ఇక ఇలా అంటూ ఉండగా, అవును బాబు, చిన్నప్పుడు మీ కూతురు జీవనను ఎత్తుకెళ్ళిన కర్పంగాన్ని నేను అని ఇక ఇలా అంటూ ఉండగా అది విన్న ఇక సూర్య అయితే, అవునా, ఇక మా కూతుర్ని ఎత్తుకెళ్ళింది నువ్వే కాదు, నీ జాడ కోసం చాలా రోజులు వెతికాము, నిన్ను పోలీసులకు పట్టించడం కోసం, కానీ నువ్వు ఎక్కడా లేవు, ఇక నువ్వు శాశ్వతంగా భూమి మీద నుండే ఇక పోయావనుకున్నాము, కానీ ఎక్కడున్నా విన్నాళ్ళు ఈ అవతారం ఏంటి, ఎందుకు మళ్ళీ ఇక మా ఫ్యామిలీని వెతుక్కుంటూ వస్తున్నావు, మళ్ళీ ఏం చేయాలని మా ఫ్యామిలీని అని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు సూర్య అయితే కర్పంగంతో. అప్పుడే ఇక కర్పంగం అయితే, అది కాదు బాబు, ముందుగా నన్ను క్షమించండి, ఇక నేను మీ కూతురు జీవనను ఎత్తుకెళ్ళాను, ఎలా ఎత్తుకెళ్ళానంటే ఎందుకు ఎత్తుకెళ్ళానో అన్ని చెప్పడానికే వచ్చాను. ఇక మీ ఇంట్లో ఇందుమతి భర్త ఉన్నాడు కదా, మీ చిన్ననాన్న, తనే ఇక జీవనను మీకు దూరం చేయాలని నాతో ఇదంతా నాటకమాడించాడు, కానీ తను చనిపోయాడని తెలుసుకున్నాను. ఇక ఇప్పుడు మీ కూతురు జీవన మీతో ఉండట్లేదు కదా, ఇక వేరే జీవనను తీసుకొచ్చి ఆ ఇందుమతి మీ ఇంట్లో పెట్టింది, అసలైన మీ జీవన ఇప్పుడు మీరు అనుకున్న జీవన కాదు బాబు అని ఇక ఇలా పెద్ద షాక్ ఇస్తుంది కర్పంగమైతే సూర్యానికి. అప్పుడే ఇక సూర్య అయితే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, జీవన మా జీవన కాకపోవడం ఏంటి, తను మా కన్న కూతురు జీవననే అని ఇక ఇలా అంటూ ఉండగా, లేదు ఇక మిమ్మల్ని మోసం చేస్తుందా ఇందుమతి, ఆస్తి కోసం వాళ్ళ చెల్లెలు కూతురు జీవనను తీసుకొచ్చి ఇక నీ కన్న కూతురు జీవనగా పరిచయం చేసింది, అసలైన మీ కన్న కూతురు కుట్టి ఆనంది. ఇక ఆనందినే జీవన మీ కన్న కూతురు అనిక ఈ రోజైతే కర్పంగం ఇక ఇలా సూర్యబాబుకైతే నిజం చెప్తుంది. అది విన్న ఇక సూర్యబాబు అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి నువ్వు అనేది నిజమా అనిక ఇలా అంటూ ఉండగా, అవును బాబు, ఇక ఆ ఇందుమతి ఇక వాళ్ళ భర్త ఇద్దరు కూడా మీ ఆస్తిని మొత్తాన్ని కొట్టేయాలని, అప్ప నుండి మీ కూతుర్ని మీకు దూరం చేయాలని మీ మీద పగతో ఉన్నారు. అదంతా మీరు తెలుసుకోకుండా వాళ్ళని గుడ్డిగా నమ్మేశారు. ఇప్పటికైనా తెలుసుకోండి, మీ కన్న కూతురు ఎవరో మీరు ఇక గుర్తుపట్టగలరు. ఇక ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, ఇక మీ కన్న కూతురు ఆనంది తన తమ్ముడు శ్రీతన్ వచ్చాడంట కదా, తనకు రాఖీ కట్టకుండా ఉండలేదు. కానీ ఇక నువ్వు ఎలా గుర్తుపడతావో నాకు తెలియదు. ఏదో రకంగా ఇక జీవన ఆనంది ఇద్దరిని ఒకే దగ్గర కూర్చోబెట్టి ఇక నీకు తెలిసిన చిన్నప్పటి ఏమైనా కథలు కానీ, ఏమైనా నువ్వు తెచ్చిన జీవనకు నువ్వు తెచ్చిన ఏమైనా టెడ్డిబేర్ బొమ్మలు కానీ ఏమైనా కొంచెం చూపించు. అవి ఎలా గుర్తు తెచ్చుకుంటుంది జీవన, ఆనంది ఎలా గుర్తు తెచ్చుకుంటుంది? ఇక నీకు వెంటనే నీ కూతురు ఎవరో నువ్వు గుర్తుపట్టగలవు. ఇక చిన్నప్పుడు జ్ఞాపకాలు కొంచెమైనా గుర్తుంటాయి ఎవరికైనా, కానీ జీవన మధ్యలో వచ్చింది కాబట్టి తనకు ఖచ్చితంగా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుండవు. కుట్టి చిన్నప్పుడు ఎలా ఉండేదో, కుట్టికి ఏమంటే ఇష్టమో, కుట్టికి ఏ బొమ్మలంటే ఇష్టమో అవన్నీ కూడా రేపు మీరు ఇక వాళ్ళిద్దరి ముందు పెట్టండి, ఖచ్చితంగా నీకు తెలుస్తుంది. ఇక నేను చెప్పింది అబద్ధమైతే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక అలా కూడా ఇక మీరు తెలుసుకోలేకపోతే ఇక తర్వాత డిఎన్ఏ టెస్ట్ అయినా చేయించి మీ కన్న కూతురు ఎవరో తెలుసుకోండి. అంతేకాని ఆస్తి పంపకాలు చేసి ఆస్తిని మొత్తం ఇక మీ కూతురు కానీ జీవన పేరు మీదుగా మాత్రం రాయొద్దు. ఇక కుట్టికి మాత్రం అన్యాయం జరగకూడదు. నా వల్లే కుట్టికి ఈ రోజు ఇన్ని కష్టాలు మొదలయ్యాయి. చిన్నప్పుడే కుట్టికి నా వల్ల కష్టాలు వచ్చాయి. ఇంకా తన కష్టాలు పోలేవని తెలుసుకున్నాను. అందుకే ఇక నేను చేసిన పాపం కడుక్కోవడానికే, ఈ నిజం మీకు చెప్పడానికే మిమ్మల్ని వెతుక్కుంటూ పది రోజులుగా తిరుగుతున్నాను బాబు. ఇప్పటికి మీరు కనిపించారు, నాకు చాలా సంతోషం. ఇక నేను మీకు చెప్పేశాను కదా, నా బరువు మొత్తం దిగిపోయినట్టే, ఇక నేను హ్యాపీగా ఉండగలను అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది కర్పంగమైతే. అప్పుడే ఇక సూర్య అయితే, సరే నువ్వు చెప్పినట్టే నేను ఎలాగైనా నా కన్న కూతురు జీవనను నేను ఎలాగైనా గుర్తుపడతాను. కానీ ఈ విషయం నువ్వు నాకు తప్ప బయట ఎవరికి చెప్పకూడదు. ఎవరికైనా తెలిస్తే మళ్ళీ నా కన్న కూతురు జీవనను ఏమైనా చేస్తారు, ప్రమాదం జరిపించవచ్చు, తనను లేకుండా చేయడానికి ఇంకా కుట్రలు చేస్తారు. కాబట్టి నాకు నిజం నువ్వు చెప్పినట్టు ఎవరికీ చెప్పకు, నువ్వు కూడా ఈ విషయం ఇంకా ఎవరితో మాట్లాడొద్దు అని చెప్పి ఇలా సూర్య అయితే అంటూ ఉంటాడు కర్పాంగంతో. అప్పుడే ఇక కర్పాంగం అయితే, సరే బాబు మీరు చెప్పినట్టే ఇక నేను ఈ విషయం ఎవరికీ చెప్పను, కానీ మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ కన్న కూతురు ఎవరో తెలుసుకోండి త్వరలో అని చెప్పి కర్పాంగం అయితే అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి సూర్య అయితే వెంటనే హడావిడిగా ఇంటికి వస్తాడు. ఇక వచ్చేసరికి జీవన, ఇందుమతి, ఆనంది, జ్యోతి అందరూ కూడా చాలా సంతోషంగా హాల్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక సూర్య వచ్చాడు కదా, ఇక రాఖీ కట్టడం స్టార్ట్ చేయండి. ముందుగా ఇక మీ డాడీకి కట్టమ్మ జీవన, మీ డాడీకి కట్టిన తర్వాత ఇక మీ తమ్ముడు శ్రీతన్కు కట్టమ్మ అని చెప్పి జ్యోతి అయితే జీవనతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే మమ్మీ అని ఇక ఇలా కడుతూ ఉండగా సూర్య అయితే ఆగు జీవన అని ఇక ఇలా అంటూ ఉంటాడు. అది విన్న ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటండి అలా అంటున్నారేంటి, మీరు వచ్చారు కదా కూర్చోండి, ఇంతసేపు మీకోసమే వెయిట్ చేస్తున్నాము, ఇక నువ్వు వచ్చాక ఇద్దరికి కలిపి రాఖీ కట్టిన తర్వాత అందరం కలిసి హ్యాపీగా డిన్నర్ చేద్దామని వెయిట్ చేస్తున్నాం, మళ్ళీ ఆగండి అంటున్నావెందుకని అని ఇక ఇలా జ్యోతి అయితే అంటూ ఉంటుంది సూర్యతో. అప్పుడే ఇక సూర్య అయితే జ్యోతి, మనం కుట్టి చిన్నప్పుడు ఏమేమి ఇష్టం ఉండే మన కుట్టికి అవన్నీ కూడా ఇప్పుడు నీ దగ్గర ఇక తెలుసు కదా, లిస్ట్ ఉంది కదా, ఇక కుట్టి ఏ ఏ బొమ్మలతో ఆడుకునేవి అవన్నీ కూడా నువ్వు జ్ఞాపకాలుగా దాచుకున్నావు కాబట్టి ఈరోజు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టు, మన కూతుర్లతో సహా మనం కూడా వాటితో ఈరోజు ఇలా ఎంజాయ్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు సూర్య అయితే. అది విన్న జీవన ఇందుమతి అయితే షాక్ అవుతారు. ఏంటి సూర్య ఇలా మాట్లాడుతున్నారు, చిన్నప్పుడు ఇక కుట్టికి ఏమంటే ఇష్టమో నాకెలా తెలుసు, నేను మధ్యలో వచ్చాను కదా అని ఇక జీవన అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కుట్టి మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కడ జ్యోతమ్మ చిన్ననాటి నా జ్ఞాపకాలన్నీ అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సూర్యకైతే అనుమానం వస్తూ ఉంటుంది. కర్పంగం చెప్పినట్టే ఇక ఆనందినే కుట్టినా కుట్టినా కన్న కూతురా అని ఇక ఇలా అనుమానంగా కుట్టి వైపే చూస్తూ ఉంటాడు సూర్య అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే చిన్ననాటి నుండి ఇక తన కూతురి ఫోటోలు, తన కూతురికి ఎంతో ఇష్టమైన బొమ్మలు ఇక అవన్నీ కూడా తెచ్చి ఇలా జీవన ఆనంది ముందు పెడుతుంది. ఇక కుట్టి అయితే ఆ బొమ్మల్ని చూసి చాలా ఆనందపడుతుంది. అమ్మ ఈ బొమ్మ తాతగారు కొని నాకు తెచ్చాడు కదా అని ఇక అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఇక కుట్టి అయితే ఆ మాటలు విన్న జ్యోతి సూర్య అయితే షాక్ అవుతారు. ఏంటి కుట్టి, ఇక ఇవన్నీ ఇక నీకు ఎవరెవరు కొనిచ్చారో కూడా గుర్తున్నాయి, ఇక నా కూతురుకు గుర్తున్నట్టే నీకున్నాయి, ఇక జీవనకు ఏమీ గుర్తులేవు, నీకు మాత్రం అన్నీ గుర్తున్నాయి, అదేంటి అని ఇక ఇలా సూర్య జ్యోతి అయితే ఆనందిని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే తప్పించుకోవడం కోసం, లే జ్యోతమ్మ, జీవన నాతో చెప్పింది, అవన్నీ ఇప్పుడు మీతో నేను చెప్తున్నాను అంతే, జీవనకు ఇప్పుడు మర్చిపోయిందేమో అంతేకాని ఇక జీవన ఎప్పటికైనా ఇక మీ కూతురే అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న సూర్య అయితే అసలు ఆనంది నిజం తెలిసినా కూడా ఎందుకు మేమే వాళ్ళ కన్న తల్లిదండ్రులని మాకు చెప్పడం లేదు, అసలు ఆనంది ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి ఇక సూర్య అయితే ఎలాగైనా ఆనందితో ఒంటరిగా మాట్లాడాలి, ఇక నా కూతురుతో నేను మాట్లాడి నా కూతుర్ని గట్టిగా హక్ చేసుకుని ఏడవాలనిపిస్తుంది. ఇన్నాళ్ళు మా ప్రేమను దూరం చేసుకుంది కావాలనే, తను మాత్రం మమ్మల్ని ప్రేమిస్తూ ఇక వాళ్ళ కన్న తల్లిదండ్రుల మేమని తనకు తెలుసు, మాకు తెలియకుండా మమ్మల్ని ఇలా ఇక దూరం పెట్టింది అని చెప్పి సూర్య అయితే తన మనసులో అనుకుంటూ ఇక కర్పంగం చెప్పినట్టే కుట్టినే తన కన్న కూతురని ఇక చిన్ననాటి జ్ఞాపకాల ద్వారా గుర్తుపడతాడు సూర్య అయితే. ఇక ఇలా అంటూ ఉంటాడు, అమ్మ కుట్టి ఒక నిమిషం నీతో మాట్లాడాలి, ఇక ఇలా వస్తావా అని చెప్పి ఇక ఆనందినైతే ఇక తన రూమ్లోకి తీసుకెళ్లి గడియ వేసి ఇలా మాట్లాడుతూ ఉంటాడు సూర్య అయితే. ఏంటి సూర్యబాబు నాతో ఏదో మాట్లాడాలని చెప్పావు అని ఇక ఇలా ఆనంది అంటూ ఉండగా, ఏం లేదు కుట్టి, నువ్వెవరో నాకు తెలిసిపోయింది, నువ్వు మా కన్న కూతురు జీవనవు కాదు అని ఇక అంటూ ఉండగా అది విన్న ఇక కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. సూర్యబాబుకి ఎలా తెలిసింది నేనే వాళ్ళ కన్న కూతురునని అని ఇక ఇలా షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక సూర్య అయితే చెప్పు ఆనంది, ఇక నువ్వు నా కన్న కూతురు జీవనవే కదా, ఇక చెప్పకపోతే నా మీద ఒట్టే, అబద్ధం చెప్తే ఇక నా మీద జ్యోతమ్మ మీద ఒట్టే అని చెప్పి సూర్య అయితే ఇలా గట్టిగా అడుగుతూ ఉంటాడు ఇక ఆనందినైతే. ఇక సూర్యబాబు అయితే అప్పుడే ఇక ఆనంది అయితే అవును మీరు నా కన్న తల్లిదండ్రులే నాకు తెలుసు, కానీ నా వల్ల మీకు దోషం కలుగుతుంది అని చెప్పి నన్ను దూరం చేసింది ఇందుమతి, ఇందుమతి వాళ్ళ భర్త, ఇక అందుకోసమే నేను ఇన్నాళ్ళు మీకు దూరంగా ఉన్నాను, నేను మీ కన్న కూతురని మీకు తెలిస్తే మీకు ఇక దోషం ఉందని చెప్పింది డాడీ అని ఇక ఇలా అంటూ ఉంటుంది కుట్టి అయితే. అది విన్న ఇక సూర్య అయితే గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే జ్యోతి ఎంట్రీ ఇస్తుంది. ఏంటండి ఏం జరిగింది, కుట్టిని ఇక అలా హగ్ చేసుకుని ఏడుస్తున్నారు అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు జ్యోతి, మన మన కూతురు ఇక జీవన కాదు, అసలైన మన కన్న కూతురు ఈ కుట్టినే జీవన జ్యోతి అని ఇక ఈ రోజైతే జ్యోతి కూడా నిజం చెప్తాడు సూర్య అయితే. అప్పుడే ఇక జ్యోతి కూడా అవునా అని ఇక జరిగిందంతా తెలుసుకొని కర్పంగం ద్వారా ఇలా నిజం తెలుసుకున్నానని ఇక అంతా జ్యోతికి చెప్తాడు. జ్యోతి కూడా అన్ని విషయాలు అర్థం చేసుకుని ఆనంది ఇక మన కోసం మన భవిష్యత్తు బాగుండాలి, మనకు ఎలాంటి హాని కలగకూడదని చెప్పి మనకి ఇలా దూరంగా ఉంటుంది, మన మన మేలును కోరుకొని మన కూతురు కావాలనే మనకు దూరమైంది మన ప్రేమకు అని చెప్పి ఈ రోజైతే జ్యోతి సూర్య అసలు నిజం తెలుసుకొని ఆనందిని హక్ చేసుకుంటారు. ఇక ఇదంతా కర్పంగం ద్వారా తెలిసిందని ఇక బయటకు బయటకు వచ్చి సూర్య అయితే ఇందుమతిని గట్టిగా నిలదీసి అడుగుతూ ఉంటాడు, ఎందుకు పిన్ని ఇలా చేశావు, ఇక ఈ మల్లిని తీసుకొచ్చి మా కూతురు జీవనగా పరిచయం ఎందుకు చేశావు చెప్పు అని ఇక ఇలా అంటూ ఉండగా, అది కాదు సూర్య, నీతో ఎవరు చెప్పారు, వాళ్ళంతా అబద్ధం చెప్పారు, ఇక నిజంగానే మీ కూతురు ఈ జీవననే అని ఇక ఇలా నటిస్తూ ఉండగా ఇంతలోనే ఇక కర్పాంగాన్ని ఎంట్రీ ఇచ్చేలా చేస్తాడు సూర్య అయితే. ఇక కర్పాంగాన్ని చూసిన ఇందుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈవిడ ద్వారానే నిజాలన్నీ సూర్య తెలుసుకున్నాడా, ఈవిడ అప్పుడు జీవనను ఎత్తుకెళ్ళింది కదా, కావాలని నేను మా ఆయన ఈమెతో ఇదంతా నాటకం ఆడించాము కదా, ఇక నేను ఇప్పుడు దొరికిపోయాను, నేను ఇప్పుడు ఇక ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ఇందుమతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది కర్పంగాన్ని చూసి. అప్పుడే ఇక కర్పంగం మొత్తం చెప్తూ ఉంటుంది. ఏంటి ఇందుమతి, మళ్ళీ నాటకాలు మొదలు పెట్టావా? నువ్వు మీ ఆయన కలిసి జీవనను జ్యోతి సూర్యులకు దూరం చేయాలని చూడలేదా? నన్ను ఎత్తుకెళ్ళమని నాకు డబ్బులు ఇవ్వలేదా? అవన్నీ అబద్ధమంటావా అని ఇక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది కర్పంగం అయితే ఇందుమతిని. అప్పుడే ఇక ఇందుమతి అయితే నన్ను నన్ను క్షమించు కర్పంగం, నేను చేసింది తప్పే అని ఇక ఇలా సూర్యని కర్పంగాన్ని క్షమాపణ అడుగుతూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక అప్పుడే జీవన కూడా నిజం తెలిసిపోయింది. ఇక నేను వీళ్ళ కన్న కూతురు కాదనే నిజం వీళ్ళకు తెలిసింది కాబట్టి ఇక నా పరిస్థితి ఇప్పుడు ఎలా, నేను కన్న కూతురు కాదని వాళ్ళకు తెలిసింది, అది బాగానే ఉంది. కానీ ఈ కుట్టి ఈ ఆనందినే వీళ్ళ కన్న కూతురా? ఈ విషయం ఇన్నాళ్ళు పెద్దమ్మ నాకు ఎందుకు చెప్పలేదు? పెద్దమ్మ కూడా నన్ను మోసం చేసింది. ఇక ఆనందినే వీళ్ళ కన్న కూతురని నాకు చెప్పలేదు అని ఇక ఈ రోజైతే జీవన కూడా ఇందుమతి మీద చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇక కుట్టి అయితే ఈరోజు ఫుల్ హ్యాపీ. కుట్టి కుట్టి తమ్ముడు శ్రీతనైతే ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అక్క నువ్వే నా సొంత అక్కని మేము తెలుసుకోలేకపోయాము, ఇక మమ్మల్ని క్షమించక్క, అయినా కూడా నువ్వు మా మీద ఎంతో ప్రేమను కురిపించేవు, మా కోసం నీ ప్రాణాలైనా ఇవ్వడానికి నువ్వు సిద్ధపడ్డావు, ఇక నీలాంటి అక్క నాకు దొరకడం నా అదృష్టమని శ్రీతన్, ఇక నీలాంటి కూతురు మా కడుపులో పుట్టడం మా అదృష్టమని సూర్య జ్యోతి అయితే ఈరోజు కుట్టిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న హైమా గారు కూడా ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక అసలైన జీవన ఇక కుట్టిన ఇన్నాళ్ళు ఇందుమతి మనల్ని ఇంత మోసం చేసిందా ఆస్తి కోసం అని ఇక నిజం తెలుసుకున్న హైమా గారు కూడా ఊర్లో నుండి ఇలా ఇంటికి వస్తారు. ఇక ఇలా కుట్టిని హక్ చేసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది హైమా అయితే. ఇక ఈ విధంగానైతే కర్పంగం ద్వారా నిజం తెలుసుకున్న సూర్య అయితే ఇక మళ్ళీ ఇందుమతిని గట్టిగా నిలదీసి ఇందుమతి తప్పేంటో ఇందుమతికి తెలిసేలా చేసి జీవనకు ఇందుమతికి సరైన విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు సూర్య అయితే ఈరోజు. ఇంకా ఆస్తి ఇక జీవన పేరు మీదుగా రాయలేదు, సరిపోయింది. లేకుంటే ఇక ఆస్తి వాళ్ళ పేరు మీదుగా రాసిన తర్వాత ఈ నిజం తెలిస్తే ఇక మా పరిస్థితి ఎలా ఉండేది? మా కన్న కూతురికి మేము ఇన్నాళ్ళు దూరమయ్యాము, ఇక అది కాకుండా ఆస్తి కూడా ఇక ఈ జీవన పేరు మీదుగా రాస్తే ఇంకా మేము బాధపడే వాళ్ళం. నువ్వు తొందరగా ఎంట్రీ ఇచ్చి నిజమేంటో తెలిసేలా చేసావు, చాలా thanks కర్పాంగం. ఇక నీ తప్పును నువ్వు తెలుసుకొని నీ పాపం ఇక ఇలా లేకుండా చేసుకున్నావు అని చెప్పి సూర్య కూడా కర్పంగాన్ని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక చిన్నప్పుడు ఇక కుట్టి ఎలా ప్రవర్తించేది అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఇక తన తమ్ముడు శ్రీతన్తో ఆడుకుంటూ ఉంటుంది కుట్టి అయితే. ఇక దాంతో జ్యోతి సూర్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన పిల్లలు మన కళ్ళ ముందే ఇంత ఆనందంగా ఉంటే ఎంత బాగుందో కదా. ఇన్నాళ్ళు మనం జీవన మన కూతురు అనుకున్నాము, కానీ ఈరోజు ఆ దేవుడు దయ వల్ల మన కూతురు జీవన కాదు కుట్టి అని నిజం తెలుసుకున్నాము. ఈ విషయం ఈ విషయం పద్మమ్మ సింహాద్రి వాళ్ళకు కూడా తెలిస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు. వాళ్ళ బిడ్డ ఇంత గొప్పింటి అమ్మాయి, ఈ గొప్పింటికి వారసురాలని తెలిస్తే ఏ తల్లిదండ్రులైనా సంతోషంగానే ఫీల్ అవుతారు అని చెప్పి ఈ విషయం వెంటనే పద్మమ్మ సింహాద్రి కూడా చెప్పేస్తారు. జ్యోతి సూర్య అయితే శ్రీను కూడా తెలుసుకుంటాడు. మా మా అమ్మాడి జాతకంలో దోషం పోయింది, ఇక నుండి అమ్మాడికి మంచి రోజులే, అమ్మాడి అంత పెద్ద గొప్పింటి అమ్మాయి, ఇటు అత్తింటి ఇటు అత్తింట్లోనూ ఇక మా అమ్మాడి గొప్ప స్థానం ఉంది, ఇటు పుట్టింట్లో కూడా మా అమ్మాడికి ఎలాంటి స్థానం ఉందో ఇప్పటికైనా తెలిసిందా అని ఇలా అలేఖ్యతో అంటూ ఇక శ్రీను కూడా నిజం తెలుసుకొని ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక సునంద ఫ్యామిలీ కూడా జ్యోతి కన్న కూతురు జీవన కాదు ఆనంది అని నిజం తెలిసిపోతుంది. దాంతో ఇక సునంద, చైతన్య, శశికాంత్ అందరూ కూడా ఫుల్ హ్యాపీ. వాళ్ళకు ముందు నుంచే ఆనందినే జ్యోతి కన్న కూతురు అనే అనుమానం ఉంటుంది. ఆ అనుమానమే ఈరోజు నిజమవుతుంది కర్పాంగం ద్వారా నిజం తెలియడం వల్ల. ఇక ఈ విధంగానైతే ఇలా జరగబోతుంది. జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది కర్పాంగం. ఇలా ఎంట్రీ ఇచ్చి నిజం ఇక సూర్యకు చెప్పి చూద్దాం మరి ఇక జీవన ఇందుమతి మారబోతున్నారా, మరి ఇక ఇప్పుడు ఏం చేయబోతున్నారు వాళ్ళిద్దరు కలిసి అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.